అందరూ నమస్కారం. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి ప్లే చేయండి.
పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి చేతులెత్తేసిన దుర్మార్గుడు.
దాదాపు మన రాష్ట్రం ఖజానా దాదాపు పది లక్షల కోట్లు.
పది లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి.
ఈ రోజు కూడా అప్పులు పది లక్షల కోట్లు ఉంటాయి. నాకు ఆశ్చర్యం అయిపోయింది అసలు, ఎన్నిసార్లు చెప్పాలా ఈ మనుషులకు, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తారు? ఎన్నికల ముందంతా పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు అని చెప్పి మన పన్నెండు లక్షల కోట్లు అంటారు. మన గవర్నర్ ప్రసంగంలో కూడా పది లక్షల కోట్ల అప్పులు అని చెప్పి మన నేరేడు బడ్జెట్లో చెప్పించింది. చివరికి అప్పులు రాష్ట్రానికి ఎంతున్నాయి అని చెప్పి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు శాసనసభలో ప్రశ్న అడిగారు మంత్రి గారిని, ఎవరు ఆర్థిక శాఖ మంత్రి గారిని, అప్పులు ఎంత అని అడిగారు. మొత్తానికి టీడీపీ హయాంలో, వైసీపీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన మొత్తం అప్పు, మామూలుగా డైరెక్ట్ తీసుకున్న అప్పు, ప్రభుత్వ అప్పు వచ్చేసి రెండు లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు, అంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ అప్పు చేశారు. ఇక కార్పొరేషన్ల అప్పు అంతా కలిపితే అది లక్ష ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు, అంటే లక్ష ఐదు వేల కోట్లు మొత్తం కలిపితే జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన అప్పు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఇచ్చిన సమాధానం ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో చేసిన అప్పు మొత్తం డైరెక్ట్ అప్పు, కార్పొరేషన్ల ద్వారా చేసిన మొత్తం అప్పు కలిపితే మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే. మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే. ఎక్కడ పది లక్షల
అయితే ఇప్పుడు స్క్రీన్ మీద చూద్దాం ఒకసారి ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత ఉంది అని చెప్పేసి అంటే నాలుగు లక్షల కోట్లు, ఇంచుమించుగా ఐదు లక్షల కోట్లు వేసుకుందాం. నాలుగు లక్షల ఎనభై కోట్లు అంటే ఇంచుమించుగా ఐదు లక్షల కోట్లు వేసుకుందాం. అయితే ఇంత నీచంగా పద్నాలుగు లక్షల కోట్లు, పంతొమ్మిది లక్షల కోట్లు, ఏంటి అసలు ఈ ఘోరం? బుర్ర పని చేయట్లేదు ఎవరికన్నా. అంటే జనాలను మభ్య పెడదాం, మన హయాంలో పద్నాలుగు లక్షల కోట్లు దాటించేద్దాం అనే కాన్సెప్ట్ మైండ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా తర్వాత మిగతా కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకు ఈ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు, పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ని అప్పుల్లోకి నెట్టేద్దాం, ఆ పేదవాడిని పేదగాడిని పేదవాడినే చేసేద్దాం, పూర్తిగా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ని లేపేద్దాం, తెలుగు మీడియా మీడియాని సపోర్ట్ చేసి పూర్తిగా తెలుగులోనే ఉంచేద్దాం, ఇంగ్లీష్ అనేది పూర్తిగా పదం అనేది మర్చిపోయే విధంగా చేద్దాము అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతే రాష్ట్రం పూర్తిగా దివాలా తీసేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది. పద్నాలుగు లక్షల కోట్లు, తర్వాత మొన్న అసెంబ్లీలో పది లక్షల కోట్లు, తొమ్మిది లక్షల కోట్లు, ఇవన్నీ కూడా ఒట్టి పూటకపు మాటలు అన్నమాట. నిజంగా ఐదు లక్షల కోట్లు, సాధారణంగా ఐదు లక్షల కోట్లు అప్పు ఉంది. అందులో ఇంచుమించుగా రెండు లక్షల పైన చంద్రబాబు నాయుడే అప్పు చేశారు. రెండు లక్షల యాభై కోట్ల పైన చంద్రబాబు నాయుడు గారు అప్పు చేశారు హయాంలో. మరి ఇంత నీచంగా వ్యవహరిస్తున్నారంటే దానికి కారణం ఏంటి? ప్రజలు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో లక్షల కోట్లు అప్పులు చేసేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వంద లక్షల కోట్లు అప్పులు చేసి, నాకు మెసేజ్ కూడా పెడుతున్నారు చాలామంది, అన్న మీరు ఒకసారి గూగుల్ చేయండి అన్న, ఒకసారి ఏపీ అప్పులు అనేసి కొడితే గూగుల్ చేస్తే మీకు అర్థమైపోతుంది, అరే ఇంతే ఉంది అప్ప, అని చెప్పి అనిపిస్తుంది అనమాట. అంటే ఇన్ని లక్షల కోట్లు, పది లక్షల కోట్లు దాటిపోయిందా బడ్జెట్లో అప్పులు అనేసి అనుకుంటే, మనకంటే కొన్ని ఇంకా రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఒకసారి మీకు ప్లే చూపించే ప్లే చేయండి ఒకసారి. ఆ రాష్ట్రాల అప్పులు చూసుకుంటే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి మన రాష్ట్రమే ఒక నిమిషం అది చూడండి ఒకసారి. ఇట్లాగా ఇంత నీచాతి నీచంగా మాట్లాడడం అనేది పద్ధతి అయిన మాట కాదు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు కూడా ఈ ప్రస్తావన మీద ఒక తీసుకొని రావాలి. నిజాలు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మీరు అట్లాగా సనాతన ధర్మం మీద మీరు పోరాడుతూ మంచి పనే చేస్తున్నారు కాదని చెప్పట్లే, హిందూ ధర్మాన్ని పైకి లేపుతున్నారు కాదని చెప్పట్లే. కాకపోతే ఏంటంటే తప్పుడు ప్రచారాన్ని మీరు ప్రోత్సహించొద్దు. పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక మరొక రిక్వెస్ట్, తప్పుడు ప్రచారం మీరు అసలు పెట్టొద్దు. దీని మీద తప్పుడు ప్రచారం కానీ చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మీ ప్రభుత్వం మళ్ళీ భూస్థాపితం అయిపోతుంది, గుర్తుపెట్టుకోమని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మిగతా పార్టీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసం కంటే జగన్మోహన్ రెడ్డి గారు మోసం ఏం చేసేయలేదు, ప్రజలను ఏమి పూర్తిగా భూస్థాపితమే చేసుకోలేదు. ఇది గుర్తుపెట్టుకోమని తెలియజేసుకుంటూ జై జగన్.